నేను కాశ్మీర్ వచ్చిన కొత్తలో ఫస్ట్ నాకు ఒక ఫ్రెండ్స్ బ్యాచ్ ఉండేదన్నమాట. నాతో పాటు ఇక్కడ ఫ్యామిలీ పెట్టిన వాళ్ళు. ప్రెసెంట్ అయితే వాళ్ళెవ్వరు ఇప్పుడు ఇక్కడ లేరు, అందరూ క్వార్టర్ ఖాళీ చేసేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ వచ్చారు. ఈ బ్యాచ్ లో నాకు ఒక మంచి ఫ్రెండ్ తినని చెప్పొచ్చు. ఈ రోజు మార్నింగ్ ఏమైందంటే నేను మోక్ష బెడ్రూమ్ లో కూర్చుని ఉన్నాం. సడన్ గా కరెంట్ పోయింది. కరెంట్ పోతే కాలింగ్ బెల్ పని చేయదు కదా. తిను మా ఇంటి ముందుకు వచ్చి గట్టిగా పిలుస్తుంది. ఏమైంది అని చెప్పి నేను అడిగితే తన చేతిలో ఉన్న వెజిటేబుల్ కవర్ నాకు ఇస్తూ బాయ్ ఇప్పుడు నేను సెలవుకి వెళ్తున్నాను అని చెప్పి అంటుంది. అదేంటి అని చెప్పి అడిగితే వాళ్ళ మదర్ కి హెల్త్ బాగాలేదంట. ప్రెసెంట్ అయితే వీళ్ళు ఆల్రెడీ లీవ్ లోనే ఉన్నారు. వీళ్ళకి కొత్తగా మ్యారేజ్ అయిందనమాట. సో 1 మంత్ ఇక్కడే చుట్టుపక్కల ప్లేసెస్ అన్ని తిరిగేసి కొంచెం ఎంజాయ్ చేద్దామని చెప్పి లీవ్ కి ఇంటికి వెళ్లకుండా ఇక్కడే ఉండిపోయారు. వాళ్ళ మమ్మీకి హెల్త్ బాగాలేదు కదా, డైట్ మెయింటైన్ చేయమంటే ఆవిడ అస్సలు మాట వినట్లేదంట, వాళ్ళ ఫాదర్ది వాళ్ళ బ్రదర్ది. సో తిను అబ్రాడ్ లో నర్స్ గా వర్క్ చేసింది. తిను మాట అయితే కొంచెం వింటది కదా అని చెప్పి వాళ్ళ డాడీ తినికి ఫోన్ చేసి రమ్మంటున్నారంట. అందుకోసమని ఇప్పుడు తను వెళ్తుంది. తను వెళ్తుంది కానీ నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. తక్కువ టైంలోనే మేమిద్దరం చాలా మంచి ఫ్రెండ్స్ అయ్యాం. వాళ్ళ మమ్మీకి వేగంగా క్యూర్ అయ్యి తను మళ్ళీ ఇక్కడికి రావాలని చెప్పి కోరుకుంటున్నాను. తను వెళ్తుంటే మన మోక్షమ్మ చూడండి.
कौन है उधर?